ఘోర రోడ్డు ప్రమాదం జరిగి పదకొండు మంది మృతి చెందారు. వీరిలో తొమ్మిది మంది మహిళలు ఉన్నారు. ఈ ప్రమాదంలో మరో ఇరవై మంది గాయపడ్డారు. ఈ ఘటన తమిళనాడులోని శివగంగా జిల్లాలో ఆదివారం జరిగింది. రెండు ఆర్టీసీ బస్సులు ఎదురెదురుగా వచ్చి ఢీకొన్న క్రమంలో ఈ దారుణం జరిగింది. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు పోలీసులు భావిస్తున్నారు. తమిళనాడులోని శివగంగా జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కరైకూడి సమీపంలోని రెండు ఆర్టీసీ బస్సులు ఢీకొన్న ఘటనలో పదకొండు మంది ప్రయాణికులు మృతి చెందారు. మరో నలభై మంది ప్రయాణికులు గాయపడ్డారు. ఈ క్రమంలో రెండు బస్సులు పూర్తిగా ధ్వంసమయ్యాయి. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను సమీప ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం కారణంగా రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యి వాహనాలు నిలిచిపోయాయి. ఇక ప్రమాదంలో మృతి చెందిన పదకొండు మందిలో తొమ్మిది మంది మహిళలే ఉన్నారు. కరైకూడి సమీపంలో తిరుపత్తూరు ప్రాంతంలోని పిల్లాయార్ పట్టి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ రోడ్డు ప్రమాదం జరిగినట్లు స్పష్టమవుతుంది. వెంటనే ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను బయటకు తీసుకురావడంతో పాటు బస్సుల్లో చిక్కుకుపోయిన బాధితులను బయటకు తీసి సమీప ఆసుపత్రులకు తరలించారు. ప్రమాదానికి ముందు ఓ ఆర్టీసీ బస్సు తిరుప్పూర్ నుంచి కరైకూడికి వెళ్తుండగా మరో ఆర్టీసీ బస్సు కరైకూడి నుంచి దిండిగల్ వైపునకు వెళ్తున్నట్లు సమాచారం అందుతుంది.